தென்னி தென்னி வீணிடுமென்னே தாங்க நம்மேவா, தென்னி தென்னி வீணிடுமென்னே தாங்க நம்மేవా, வெஞ்சாமர கையால் எண்டே கண்ணீராட்டாவா, அந்தீச்சாரம் மூடும் காவில் விளக்காடி பிரபாதங்கள் போலே உணர்த்திடும் அம்மே விழிமோரும் தணலாയി നിറയേണം വെയിലോലുന്ന നോവിന്നിൽ നായ്ക്കു നീ അമൃതമായി అభయమాయ్ జననీ నీ ఎంగుం ఇల్లే. హలో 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 అండి. తల్లి బిడ్డలకి ఉన్న అనుబంధం ఏంటో అనేది ఒక మలయాళం సినిమా స్నేహవీడు అనే సినిమా చూశానండి. చాలా కాలం క్రితం చూశాను, బహుశా చెన్నైలో ఉన్నప్పుడు చూసినట్టున్నాను, ఎప్పుడు చూశానో గుర్తులేదు. కానీ చాలా గొప్ప సినిమా అండి అది. చాలాసార్లు చూశాను, మళ్ళీ మళ్ళీ కూడా చాలాసార్లు చూశాను కానివ్వండి. అసలు దానిలో షీలా తల్లిగా ఉంటుందండి, మోహన్ లాల్ కొడుకు అనమాట. వాళ్ళిద్దరి ఎఫెక్షను, వాళ్ళిద్దరి అనుబంధము, వాళ్ళిద్దరి బాండింగు అంటే ఏంటంటే, లోన్ చైల్డ్ ఉన్నప్పుడు, ఒకే ఒక్క పిల్లాడో పిల్ల ఉన్నప్పుడు ఏంటంటే తల్లికి చాలా అనుబంధం ఎక్కువగా ఉంటుందన్నమాట, ఏకైక సంతానం ఉన్నప్పుడు. అట్లా ఆ సినిమాలో ఏకైక సంతానం ఆ కొడుకు ఆ తల్లికి. అయితే వాళ్ళిద్దరు కూడాను ఆడుకుంటూ ఉంటారు, జలకాలు ఆడుకుంటూ ఉంటారు, సరసాలు ఆడుకుంటూ ఉంటారు, కలిసి టీ తాగుతూ ఉంటారు. చక్కటి ప్రేమ, చక్కటి తల్లి కొడుకుల అనుబంధం ఎంత బాగా ఉండాలో, ఎంత బాగా మనం ఊహించుకుంటామో అంతకంటే ఎక్కువగా ఉంటుందన్నమాట. చిలిపి చిలిపి చేష్టలు చేసుకుంటూ ఉంటారు. షీలా బ్యూటిఫుల్గా ఉంటుంది దానిలో తల్లిగాను. నాకు మోహన్ లాల్ చాలా ఇష్టం. అయితేనండి అట్లాంటి అనుబంధం ఒకటి జానకమ్మ గారు, ఎస్ జానకి గారు, ఆవిడ కొడుకుతో ఆవిడకి అనుబంధం అలాగే ఉన్నదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఏకైక సంతానం అన్నాను కదా, ఆ ఏకైక సంతానం ఉన్నప్పుడు ఏంటంటే మొత్తం కూడాను మనకు మనస వాచ కర్మన మనకి ఉన్న ఎఫర్ట్స్ అన్నీ కూడా ఆ పిల్లల మీదే పెడతాము. పైగా ఇంకోటి ఏంటంటే మన ఆశలన్నీ వాళ్ళ మీదే పెట్టుకుంటాం, వాళ్ళ కోసం ఎంతైనా త్యాగం చేయాలి అనిపిస్తుంది అనమాట. అట్లాంటి పరిస్థితి ఉంటుంది ఒకే సంతానం ఉన్నప్పుడు మాత్రం. అంటే ఎంత పిల్లలు అందరి వేరే పిల్లలకు ఉండదా అంటే ఎవరెవరికి ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలి, ఏంటి, ఎవరి మీద ఎంత పెట్టుకోవాలనేది ఒక్కోసారి తల్లి కన్ఫ్యూజ్ అవుతుంటుంది. ఎందుకంటే రకరకాల విషయాల్లో, రకరకాల సందర్భాల్లో పిల్లలు తల్లిని రకరకాలుగా మనసు దోచుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ తల్లికి కూడాను ఎవరి మీద ఎక్కువ ప్రాణం పెట్టుకోవాలో, మనసు పెట్టుకోవాలో, ప్రేమ పెట్టుకోవాలో తెలియదు. కానీ ఇక్కడ this is very clear అనమాట. ఒకటే ఒక సంతానం ఉంది, ఫైన్. అయితే వాడే నా ప్రాణం, వాడే. ఎందుకంటే భర్త పోయాడు ఆవిడకి. భర్త పోయిన తర్వాత ఆవిడేదో ఐసోలేటెడ్గా ఎక్కడో కర్ణాటకలో ఎక్కడో ఉంటున్నది, కొడుకుతో ఉంటున్నది అని వింటున్నాం, అంతా వింటున్నాం. మీ అందరికీ తెలిసిన విషయాలే, ఇప్పుడు నేను కొత్తగా చెప్పాల్సిన విషయం ఏం లేదు. కానీ ఏంటంటే ఆవిడ లాంటి గొప్ప మనసున్న ఒక వ్యక్తికి, ఆవిడ లాంటి ఒక చక్కటి ఒక సంపూర్ణమైన స్త్రీ, ఆవిడ టారస్ అండి, అంటే మేలో పుట్టింది ఆవిడ. టారస్ అంటే ఏంటంటే వృషభ రాశి అనమాట. వీళ్ళు చాలా చాలా గురించి నేను వీళ్ళ గురించి కూడా మాట్లాడాను నేను, నా జోడియాక్ సైను ప్లేలిస్ట్లో ఉంటుంది, చూసుకోండి. అయితే వీళ్ళు చాలా చక్కగా ఫెమినిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట వీళ్ళలో. అంటే ఏంటంటే ఒక స్త్రీత్వం అనమాట, వీళ్ళల్లో చక్కటి స్త్రీత్వం ఉంటుందన్నమాట. <coughs> సారీ, అట్లాంటి పరిస్థితి, అలాంటి గొప్ప విషయం అనమాట. అయితేనండి అనుకోకుండా ఆవిడకి ఈ వృద్ధాప్యంలో ఎప్పుడో భర్త వియోగం అయిపోయింది. సరే, ఏదో అడ్జస్ట్మెంట్ తన కొడుకులోనే అన్నీ కూడాను, అన్ని ఆనందాలు, అన్ని బాధలు అన్నీ కూడాను కొడుకుతోనే పంచుకోవటం, కొడుకే లోకం అయిపోయి బతుకుతున్నది ఆవిడ. ఎక్కడో ఏకాంతంగా, ఎక్కడో ఈ సినిమా రణగుణధ్వనికి దూరంగా బతుకుతున్నది ఆవిడ. ఏదో చక్కగా ఒక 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 ప్రశాంతమైన వాతావరణంలో బతుకుతున్నది. అట్లాంటిది దిఢీర్న ఎట్లా ఉంటుందంటే గబాల్న ఏదో పిడుగు పట్టి పడిపోయినట్టు, నెత్తి మీద పిడుగు పడితే ఎట్లా ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి పిడుగు పడితే బాగుంటుంది. పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత, చాలా పెద్ద వయసు అయిపోయిన తర్వాత అట్లాంటి టైంలోనండి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఎంత కష్టంగా ఉంటుందంటే ఊపిరి పీల్చుకోవటానికి కూడా కష్టంగా ఉంటుంది ఒక్కొక్కసారి. నేను ఇదే ఈ పరిస్థితిని కోట శ్రీనివాసరావు గారి దీనిలో చూశానన్నమాట. ఆయనకు కూడా ఇలాగే ఎంతో అసలు ఆయన ఎంతసేపు ఎంతకాలం ఆయన పోరాడాడంటే ఎట్లా అట్లాగూ ఆ విషాదం నుంచి బయటికి రావాలని. కానీ అండి, కన్న ప్రేమ పేగు బంధం ఎలా ఉంటుందంటే ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు భర్త పోయాడంటే ఏదో ఒక రకంగా మనకు సమాధానం పరుచుకుంటాం. పోన్లే మనం ఒక చోట పెరగలేదు కదా, మన చిన్నతనం అంతా ఒక చోట జరగలేదు కదా, ఏదో ఒక సర్టెన్ టైం అయిన తర్వాత మనం పెద్దవాళ్ళం అయిన తర్వాత మనం ఇట్లా చేసుకున్నాం కదా, పెళ్లి చేసుకున్నాం కదా అని అనిపిస్తుంది. కానీ ఏంటంటే అంటే బ్లడ్ ఒకటే కాదు కాబట్టి భర్తది భార్యది. కానీ ఇక్కడ ఏంటంటే పేగు తెంచుకున్న బిడ్డల్ని బిడ్డలు తన రక్త సంబంధం రక్తం పంచుకుని పుట్టిన బిడ్డలు ఎప్పుడైతే దూరం అయిపోతారో ఎవరి ప్రయాణమైనా సరే అల్లల్లాడిపోతుంది, తల్లడిల్లిపోతుంది అనమాట. అట్లాగే పాపం ఆ కోట శ్రీనివాసరావు గారే గుర్తొచ్చాడు నాకు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో ఏంటంటే జానకమ్మ గారు మాత్రం చాలా, ఎందుకంటే నేను ఆవిడ్ని బాగానే ఎరుగున్నానండి, 2 సార్లు కలిశాను ఆవిడ్ని. మా బాబాయ్ గారు ఎం రంగారావు గారు, వీణ రంగారావు గారి రికార్డింగ్లో ఒక కన్నడ రికార్డు, ఒక కన్నడ పాట రికార్డింగ్కి నేను వెళ్ళాను, చూశాను అనమాట. సరదా నాకు అట్లాగా ఆ రోజుల్లో బాగా ఇట్లా అటు అటు ఇటు తిరుగుతూ ఉండేదాన్ని. అయితేనండి ఆవిడని ఆ రోజు చూశాను. అసలు సింప్లిసిటీకి ఒక ప్రతిబింబం ఎవరు అంటే జానకి గారు అని చెప్పగలుగుతాను నేను. అయితేనండి సరే పరిచయం చేశాడు, ఈ అమ్మాయి మా కోడలు, మా అమ్మాయి బాగా పాడుతుంది అది ఇది అని అన్నారు. ఆవిడ కూడాను ఏదో చక్కగా మాట్లాడింది, చాలా చక్కగా చాలా ప్రేమగా మాట్లాడింది. తర్వాత రవీంద్ర భారతిలో, ఇదిగో నేను తమ్నైల్లో పెట్టిన ఆ ఫోటో ఏంటంటే రవీంద్ర భారతిలో ఏదో ఒక పాటల ప్రోగ్రాంలో ఆవిడ చీఫ్ గెస్ట్గా వచ్చిందనమాట. నేను పాటలు పాడుతున్నాను, ఇంకా చాలామంది ఒక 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 ఆర్గనైజేషన్ తరఫు నుంచి పాటల్లో ఆవిడ చీఫ్ గెస్ట్గా వచ్చింది. సరే అన్నీ అయిపోయిన తర్వాత, అంత కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక పరిచయాలు చేశాడు ఆయన, ఆర్గనైజర్ పరిచయం చేశాడు. నేను కూడా చక్కగా ఆవిడతో కొంచెం చక్కగా నాకు ఒక సందర్భం ఏర్పడింది ఆవిడతో మాట్లాడటానికి. అయితే నాకు ఆవిడకి చెప్పాను అనమాట, నాకు మీ పాట చాలా ఇష్టం అండి, మలయాళంలో ఒక పాట ఉంది, మలయాళం సినిమాలో శోభన వీళ్ళు మోహన్ లాల్ హీరో, కై కొడన్న నిలయే ఇరు మధురం తరుం వసంతం కై కొడన్న నిలవి విర్మధురం తరుం. ఇది చక్కటి పాట, ఇది బాగేశ్వరి రాగంలో పాట. ఈ పాట చాలా కష్టంగా ఉండే పాట యాక్చువల్గా చెప్పాలంటే. ఇది చాలా రోజులైంది నేను పాడుకుని కూడాను. అయితే ఇది రఫ్గా ఇట్లా వస్తుందన్నమాట. అయితేనండి ఇంకోటి ఏంటంటే మంచి క్లాసికల్ సంగీతం మీద బేస్ చేసిన పాటలు ఎవరైనా మనం చక్కగా వినాలి అంటే కొన్ని మరాఠీ పాటలు వినాలి, కొన్ని మలయాళం పాటలు వినాలి, మన ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. మన పాత పాత పింగళి నాగేశ్వరరావు, ఎస్ రాజేశ్వరరావు గారు ఇట్లాగ మరాఠీ పాటలు, తెలుగు పాటలు ఇట్లాంటివి అనమాట. కానీ కాబట్టి ఏంటంటే నాకు మలయాళం పాటలు చాలా ఇష్టం అండి. అయితే ఆ పాట మీరు చాలా బాగా పాడారంటే ఆవిడ చాలా ఆశ్చర్యం వేసింది. ఆవిడ ఆశ్చర్యపడింది, పైగా పొంగిపోయింది. ఏంటి ఎక్కడో తెలుగు రాష్ట్రంలో ఉన్న ఈ పిల్ల ఎట్ట చెప్తున్నదబ్బా, ఎట్లా ఈ అమ్మాయి ఎలా చెప్తున్నది ఇట్లాగ ఈ పాట అని చెప్పి చాలా మురిసిపోయింది. చాలా అట్లాగ అసలు అట్లాంటి మనిషి ఆవిడని దగ్గర నుంచి చూసిన దాన్ని నేను చాలా దగ్గర నుంచి ఆవిడని నేను పరిశీలించిన దాన్ని చూడటం ఒక్కటే కాదు, ప్రతి వాళ్ళని చూస్తూ చూస్తూ స్కానింగ్ చేస్తూ ఉంటుందన్నమాట నా మైండ్ అనేది. అది ఎందుకో తెలియదు. అయితే ఆవిడ పట్ల నాకు చాలా మంచి అభిప్రాయం ఏర్పడిందండి. సుశీల గారిని నేను ఎప్పుడు కలవలేదు, చూడలేదు. ఈవిడ్ని మాత్రం కలిశాను నేను. అయితేనండి అట్లా జరిగింది. కానీ అట్లాంటి ఆవిడకి ఇవాళ పుత్రశోకం అనేది ఎంత కష్టంగా ఉంటుంది, ఎంత కఠినంగా ఉంటుంది, అసలు అది ప్రతి క్షణం కూడాను తల్లి మనసు, తల్లి బాధ ఎలా ఉంటుంది అనేది చాలా మనం ఆలోచించుకుంటే చాలా చాలా అర్థమైపోతుందండి. వాళ్ళిద్దరూ గడిపిన ఆ చిన్నతనం నుంచి అతన్ని పెంచటము, అతని పెంపకంలో ఆవిడ మునిగిపోయిన సందర్భాలు ఇవన్నీ చూస్తే చాలా, ఇవన్నీ ఆలోచించుకుంటే నాకు కొంచెం బాధేసిందనమాట. కాబట్టి ఏంటంటే భగవంతుడు ఆవిడకి ఒక చక్కటి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుర్దాయాన్ని కూడా ఇచ్చి, ఈ కష్టాన్ని తట్టుకోవటానికి ఒక రకమైన బలం ఇవ్వాలి, ఒక మానసిక స్థైర్యం ఇవ్వాలని మాత్రం నేను కోరుకుంటా. కానీ ఏంటంటే ఈ రైప్ ఏజ్లో ఇంత ఈ వృద్ధాప్యంలో ఇలాంటి కష్టం ఎవరికైనా తట్టుకోవటం కష్టమే. ఈ కష్టం నుంచి బయటపడాలంటే మరి భగవంతుడు ఒక్కటే ఏదన్నా చేయగలుగుతాడు తప్ప మన చేతుల్లో మాత్రం ఏం లేదంటా నేను. కాబట్టి ఏంటంటే ఇప్పుడు చిత్రం ఉన్నది, వాళ్ళ అమ్మాయి పోయింది, నందన అనే అమ్మాయి స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది. ఆవిడ ఎట్లాగో బయటపడిపోయింది. కానీ ఇవాళ పరిస్థితిలో జానకి గారు ఆవిడ ఎట్లా బయటపడుతుంది, ఎలాగో చేస్తుంది అనేది మనం రాబోయే కాలంలోనే చూడగలుగుతాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.